అండి. ఈరోజు బ్యూటిఫుల్ శారీస్ మీకు చూపిస్తున్నానండి. ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ శారీస్ అండి, మంచి ఆఫర్ శారీస్. మనం లాస్ట్ ఒక వన్ వీక్ బ్యాక్ వీడియో చేస్తామండి. మంచి రెస్పాన్స్ వచ్చింది మీ దగ్గర నుంచి. మంచి బ్యూటిఫుల్ శారీస్. ఆ ఈ మాసంలో మనం ఏ ఆఫర్ ఇచ్చామో సేమ్ అదే ఆఫర్ మళ్ళీ కంటిన్యూ చేస్తున్నామండి శ్రావణ మాసంలో. ఎందుకంటే అమ్మవారు పూజ పెట్టు పూజ దగ్గర పెట్టుకోనికి తక్కువ బడ్జెట్లో మంచి శారీస్ ఉన్నాయండి. ఈ నచ్చిన శారీస్ మీరు పర్చేజ్ చేసుకోండి. ఓకేనండి. Exclusive fancy saris, fabrics different different ఉంటాయి, ఒకే ఫ్యాబ్రిక్ ఉండదు. ప్రింట్స్ డిఫరెంట్ ఉంటాయి, మెటీరియల్ వేరే ఉంటుంది. అన్ని మెటీరియల్ కలిపి చూపిస్తానండి. ఎనీ శారీ మీరు తీసుకోవచ్చు, మీ చాయిస్ అది. ఏ ఫ్యాబ్రిక్ అని తీసుకోవచ్చు. జస్ట్ థౌజండ్ రూపీస్ అండి. స్టాక్ కూడా చూడండి ఎంత స్టాక్ ఉందో. ఇంచుమించు ఒక త్రీ హండ్రెడ్ శారీస్ దగ్గర రెడీగా ఉందండి స్టాక్ అయితే. ఈ కలెక్షన్ ఎలా ఉందో చక్కగా మనం ఈ రోజు వీడియోలో చూసేద్దాం. ఒకసారి అడ్రస్ మెన్షన్ చేస్తానండి. మన కొత్తపేట Sudhakar Silks అండి. Sudhakar Silks, Kothapet, Hyderabad. కొత్తపేట మనకి victoria memorial metro station ఉంది. మెట్రో పిల్లర్ నెంబర్ పదహారు వందల ఇరవై రెండు పిల్లర్ నెంబర్ కి ఆపోజిట్ లైన్ లో ఉంటుందండి. అంటే మన ఎంట్రన్స్ లోనే Narsimha Puri Colony అని బోర్డు కూడా ఉంటుంది. లోపల ఎంటర్ కాకనే జస్ట్ లెఫ్ట్ సైడ్ లో మన షాప్ అంటే Sudhakar Silks. మీరు డైరెక్ట్ గా స్టోర్ విజిట్ చేయండి. నచ్చిన శారీస్ బెస్ట్ ఆఫర్ లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనండి. కలెక్షన్ ఎలా ఉందో ఈరోజు చక్కగా మనం చూసేద్దాం అండి. మంచి బ్యూటిఫుల్ శారీ అండి. మంచి బెనారసీ సిల్క్ అండి క్లాత్ అయితే. చూడండి ఫ్రెష్ స్టాక్ అండి. పేపర్స్ కూడా మేము చేస్తున్న ఫ్రెష్ స్టాక్. ఇక్కడ ఏమాత్రం డిఫెక్ట్ ఉండవు, ఫ్రెష్ స్టాక్ అండి. కొన్ని కలర్స్ షార్టేజ్ ఉన్నందువల్ల ఈ శ్రావణ మాసంలో అందరికీ అందుబాటు ప్రైస్ లో మనం ఆఫర్లు ఇస్తున్నాం. చక్కటి బాటిల్ గ్రీన్ కలర్ కి మంచి బెనారసీ బార్డర్ అండి. మంచి స్టైల్ అండి, చాలా బాగుందండి. రెడ్ కలర్ కాంబినేషన్ చక్కగా ఉందండి సారీ అయితే. Bottle green with red colour combination. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ పీస్. ఓకేనండి. Only thousand రూపీస్ అండి. ఇప్పుడు మనం చూసే కలెక్షన్ ఏ ఫ్యాబ్రిక్ అని తీసుకోవచ్చు, జస్ట్ థౌజండ్ రూపీస్. చాలా ఉన్నాయండి శారీస్. అన్ని ఓపెన్ చేయాలంటే కొంచెం లెంతీగా వస్తుంది కాబట్టి ఇలా చూపించేస్తాను మీకు శారీస్. మీకు నచ్చిన శారీ ఇలా హ్యాండిల్ చేసినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొని చక్కగా స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా పంపిస్తామండి. ఇదిగోండి బ్యూటిఫుల్ శారీస్ అండి. ఒక్కసారి ఒకసారి డిఫరెంట్గా ఉంటుంది చూడండి. మునియా బార్డర్, అన్ని సింగిల్ పీసెస్ కాన్సెప్ట్ అండి. ఉంటే ఒక డిజైన్లో ఉంటే ఒక టూ పీసెస్ త్రీ పీసెస్ ఉండొచ్చు, కొన్నిట్లో ఉండకపోవచ్చు అండి. ఇది ఫ్యాన్సీ మంగళగిరి అండి. చూడండి ఎంత బాగుంది శారీ. మంచి ఇక్కత్ సిల్క్ అండి క్లాత్, సూపర్ శారీ అండి. Only thousand rupees.
Chinon silk, tussar silk, మంచి ఎక్స్క్లూజివ్ టస్సర్ అండి. మంచి చాలా బాగుంటుందండి క్లాత్ అయితే. Tissue silk, digital silk, jute silk. చూడండి, మీకు నచ్చిన ఫ్యాబ్రిక్ మీరు పర్చేజ్ చేసుకోండి. చూడండి ఎంత బాగుంది శారీ అయితే. Only thousand రూపీస్ అండి. ఈ ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు. మిస్ అయితే ఇంత చక్కటి కలెక్షన్ ఇంత తక్కువ బడ్జెట్లో మీరు చూసుంటారండి. బ్యూటిఫుల్ శారీస్ అయితే. ఫ్యాన్సీ మంగళగిరిలో మరొక కలర్ కూడా ఉంది. టూ కలర్స్ ఉన్నాయి. మనం ఫస్ట్ ఒకటి గ్రీన్ ఓపెన్ చేస్తాం కదా శారీ, బెనారస్ శారీ, సేమ్ క్లాత్లో మరొక colour combination, tomato red with blue colour combination. ఇది మణిపూరి సిల్క్ అండి, సిల్క్ కోటా ఫ్యాబ్రిక్. ఫ్యాన్సీ మంగళగిరిలో with gap border zari checks. పెట్టుబడులు కావాలని కూడా చక్కగా ఉంటాయండి శారీస్ అయితే. మీకు నచ్చని శారీస్ మీరు పర్చేస్ చేసుకోండి. క్వాంటిటీ అయితే ఇంచుమించు ఒక త్రీ హండ్రెడ్ శారీస్ స్టాక్ అయితే రెడీగా ఉందండి. ఈ ఆఫర్ శారీస్ అయితే మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా అంత క్వాంటిటీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీ అండి, ఫ్యాన్సీ మంగళగిరి సిల్క్, చక్కటి శారీ అండి. మంచి సాఫ్ట్ సిల్క్లో మంచి మునియా బార్డర్ అండి. ఎంత బాగుంది చూసారు. జస్ట్ వన్ థౌజండ్ రూపీస్ అండి. ఇది ఫ్యాన్సీ మంగళగిరిలో మనం బిఫోర్ ఆరెంజ్ కలర్ చూసాం కదా, ఇది పింక్ కలర్ కాంబినేషన్. ఇది కోటా సిల్క్ అండి విత్ మిర్రర్ వర్క్ అండి. ఖాళీ ఈ మిర్రర్ వర్క్ చేయించినందుకే కాస్ట్ అయిందండి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయిందండి ఈ వర్క్ చేయించినందుకే. బట్ కలర్స్ షార్టేజ్ ఉన్నందువల్ల, సింగిల్ పీస్ ఉన్నందువల్ల ఆఫర్లు వేస్తున్న ఫ్రెష్ శారీస్ అండి. ఏమాత్రం ఎక్కడ డిఫెక్ట్ ఉండవు. Only one thousand rupees. Fabric చూడండి ఎంత బాగున్నాయో, మంచి డిజిటల్ సిల్క్, ఆర్గంజా సిల్క్. ఇది చూడండి ఎంత బాగుంటుంది చీర అయితే. ఒకసారి ఓపెన్ చేస్తాం. బ్యూటిఫుల్ శారీ అండి. శారీ చూడండి, ఓన్లీ థౌజండ్ రూపీస్. చాలా బాగుంది కదండి డిజైన్ అయితే, ఎక్స్క్లూజివ్ శారీ అంటే. ఇది చినాన్ సిల్క్ అండి క్లాత్, చినాన్ సిల్క్.
మంచి ఆర్గంజా టిష్యూ సిల్క్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు మనకు మ్యారేజ్ ఉన్నాయండి, శ్రావణ మాసంలో ఫంక్షన్స్ ఉంటాయి, మ్యారేజ్ ఉన్నాయి కాబట్టి మనకు పెట్టుబడులు కావాలంటే ఈ శారీస్ చక్కగా పర్చేజ్ చేసుకోండి. తక్కువ బడ్జెట్లో మంచి బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయండి. మంచి మణిపూరి సిల్క్ కోట అండి. డుబియానా సిల్క్ చూడండి ఎంత బాగుందో. బెనారసీ క్రేప్ సిల్క్ అండి. Only thousand rupees. ఇప్పుడు మనం చూసే కలెక్షన్ అంతా ఏ ఫ్యాబ్రిక్ అని మీరు తీసుకోవచ్చు, నచ్చిన ఫ్యాబ్రిక్ జస్ట్ థౌజండ్ రూపీస్ అండి. ఆర్గంజాలో జెరీ చెక్స్ అండి, జెరీ చెక్స్ స్మాల్ బార్డర్ వస్తుంది. ఇది హ్యాండ్లూమ్ అండి, Coimbatore Sico sari, single piece sari ఇది, ఓన్లీ బ్లాక్ కలర్. ఇది హ్యాండ్లూమ్ శారీ అండి, బ్యూటిఫుల్ శారీ ఇది, మంచి exclusive sari, just thousand rupees అండి, జస్ట్ థౌజండ్ రూపీస్. ఇందులో ఒక టూ కలర్స్ కూడా ఉన్నవి, టూ కలర్స్ కూడా చూద్దాం ఎలా ఉన్నాయో. మెరూన్ కలర్ సూపర్ శారీ అండి. ఇది మంచి జూట్ సిల్క్ అండి, ఎక్సలెంట్ ఫుల్ శారీ అండి. మంచి హ్యాండ్ జూట్ సిల్క్ అండి. క్లాత్ అది సాఫ్ట్ క్లాత్, మంచి బార్డర్ అండి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మనం కాంట్రాస్ట్ రావచ్చు, సో చూద్దాం. ఓకే, కాంట్రాస్ట్ వచ్చిందండి. ఇదిగోండి, మంచి వైలెట్ కలర్ కాంబినేషన్ తోటి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ఓకేనండి, బ్యూటిఫుల్ శారీ అండి. శారీస్ ఎక్సలెంట్గా ఉంది, ఒక్కొక్క చీర ఒక్కొక్క డిఫరెంట్గా ఉంది. ఇది క్రషడ్ సిల్క్ అండి. యాక్చువల్ ప్రైస్ అయితే two thousand six hundred rupees అండి శారీ కాస్ట్. సింగిల్ శారీ ఉందండి, కలర్స్ లెవెన్, ఓన్లీ థౌసండ్ రూపీస్ ఆఫర్లు ఇచ్చేస్తున్నాం. మంచి భాగల్పూరి సిల్క్ అండి, విత్ టెంపుల్ డిజైన్ వస్తుంది. మంచి organza silk, soft organza silk, Maheshwari silk అండి క్లాత్ ఇది. ఇక్కత్ డిజైన్ వస్తుంది. మీకు నచ్చిన శారీ శారీ ఓపెన్ చేసినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొని మీరు స్క్రీన్ మీద నెంబర్ ఉందండి, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి ఎంత బాగుందో చీర అయితే, బ్యూటిఫుల్ శారీ.
ఇది భాగల్పూరి జూట్ సిల్క్, సేమ్ ఫ్యాబ్రిక్లో డిజైన్స్, కలర్స్ ఉన్నాయని ఒక ఫోర్ కలర్స్ ఏమైనా ఉంటున్నాయి చూపిస్తాను. గ్రీన్ కలర్ ఒకటి, black with green sari, black green colour పళ్ళు వస్తుంది. మస్టర్డ్ కలర్ శారీ, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇది గ్రీన్ కలర్ శారీ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇవన్నీ భాగల్పూరి సిల్క్లో డిజైన్స్ అండి. ఇది విత్ టెంపుల్ డిజైన్ అండి. శారీ ఒకటి ఓపెన్ చేస్తాం. చక్కటి శారీస్ అండి, మంచి బ్యూటిఫుల్ శారీస్ మన బడ్జెట్లో, తక్కువ బడ్జెట్లో ఈ శ్రావణ మాసానికి బ్యూటిఫుల్ ఆఫర్ శారీస్ అండి. Just thousand rupees. Any sari మీరు తీసుకోవచ్చు, ఓన్లీ థౌజండ్ రూపీస్. మంచి ఆర్గంజా సిల్క్ అండి క్లాత్, చాలా బాగుంది శారీ అయితే. చూడండి ఎంత బాగుంది. ఆర్గంజా సిల్క్ సాఫ్ట్ క్లాత్ అండి. ఇది బెనారసీ ఎంబోజింగ్ సిల్క్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది డిజైన్, పళ్ళు బ్లౌజ్ ఇలా సెల్ఫ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. మంచి ఫ్యాన్సీ టిష్యూ సిల్క్ అండి ఫ్యాబ్రిక్. ఇది ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ శారీ అండి, సాఫ్ట్ క్లాత్, లైట్ వెయిట్ ఉంటుంది. ఇది కోటా అండి, జెరీ కోటా, సూపర్ శారీ అండి. ఈ ఆర్గంజాలోనే టిష్యూ సిల్క్ ఫ్యాబ్రిక్. ఇందులో ఒక టూ కలర్స్ ఉన్నాయండి. ఇదొక కలర్ ఉంది, మరొక కలర్ కూడా ఉన్నది. నియరెస్ట్ ఉంటే స్టోర్ తప్పకుండా విజిట్ చేయండి. ఈ కలెక్షన్ కాకుండా పట్టు శారీస్ మీద ఆఫర్ ఉందండి. గద్వాల్ పట్టు, కంచి పట్టు, మంగళగిరి పట్టు, హ్యాండ్లూమ్ శారీస్ మీద చక్కగా ఆఫర్ ఉందండి. ఆఫర్ శారీస్ మీకు నచ్చిన శారీస్ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. స్టోర్ తప్పకుండా విజిట్ చేయండి నియరెస్ట్ ఉంటే. కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉంటే రానికి వీలైన వాళ్ళు ఆన్లైన్ ద్వారా కూడా చక్కగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు నచ్చిన వెరైటీ. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుందండి. వీడియో కాల్ చేసినా కూడా మీకు నచ్చిన శారీస్ మేము చూపిస్తాము. సూపర్ చీర అండి ఇదైతే. Two thousand three hundred rupees sari అండి ఇది. అంత బాగుంటుంది శారీ అయితే. బట్ కలర్స్ లేవు కాబట్టి సింగిల్ పీస్ ఆఫర్లో ఇచ్చేస్తున్నాం. మంచి బెనారస్ శారీ అండి, కంచి బార్డర్ స్టైల్ ఉంటుంది.
మంచి జూట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుందండి సారీ అయితే. మొత్తం జూట్ తోటి మొత్తం వీవింగ్ వర్క్ అండి, వీవింగ్ వర్క్ వస్తుంది. ఎక్స్క్లూజివ్ శారీస్ అండి అయితే. ఇది టస్సర్ సిల్క్ అండి, టస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్. ఇందులో ఒక త్రీ కలర్స్ ఉన్నవి చూపిస్తాను. ఇది మరొక కలర్, ఇంకొక కలర్ వచ్చేసరికి మనకు గ్రే కలర్ వస్తుందండి, గ్రే కలర్. తీసేస్తామా? ఒక బ్యూటిఫుల్ శారీ అండి. శారీ చూడండి ఎంత బాగుందో, ఓపెన్ చేస్తాం. సూపర్ చీర అండి. మంచి చక్కటి మస్టర్డ్ కలర్కి మంచి మెజెంటా పింక్ కలర్ కాంబినేషన్ అండి. చిన్న చిన్న ఫంక్షన్స్ మనం వాడుకున్నా కూడా మంచి రిచ్ లుక్ గ్రాండ్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే light weight fabric, normal wash చేసుకోవచ్చు, స్మూత్ క్లాత్ అండి. బ్యూటిఫుల్ శారీ అండి. పళ్ళు వన్ మీటర్ పళ్ళు, బ్లౌజ్ సరికి బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి, చాలా బాగుంది బ్లౌజ్ పీస్ కూడా. జస్ట్ థౌజండ్ రూపీస్ అండి. ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ ఒకటి అడిషనల్గా ఉంటుంది. స్టోర్ విజిట్ చేస్తే సేమ్ ప్రైస్ ఉంటుందండి. అంటే కొంతమంది డౌట్ డౌట్ తోటి కొంచెం కాల్ చేస్తున్నారండి, ఏమండి ఇంత శారీ ఇంత మంచి ఇంత శారీస్ గ్రాండ్గా ఉన్నవి, ఇంత మంచి శారీస్ చూపిస్తున్నారు, స్టోర్ విజిట్ చేసి సేమ్ ప్రైస్ చెప్తారా, లేదా మీరు ఆఫర్ శారీస్ స్టాక్ లేవండి అయిపోయినవి, ఈ ప్రైస్ ఈ ప్రైస్లో ఉన్నాయని చెప్పి చెప్తారా అని చెప్పేసి చాలా మంది మనకు కాల్ చేసి అడుగుతున్నారు. స్టాక్ ఉన్నంత వరకు కంపల్సరీ అదే ప్రైస్ ఇస్తామండి. ప్రైస్ అయితే వేరియేషన్ ఇది ఏది ఇవ్వను. స్టాక్ లేకపోతే చెప్పలేం, కానీ స్టాక్ ఉన్నంత వరకు మీరు ఎప్పుడు విజిట్ చేసినా మీరు విజిట్ చేసిన టైంకి స్టాక్ అవైలబుల్ ఉంటే ఆఫర్ శారీస్ ఖచ్చితంగా ఇదే ప్రైస్ ఓన్లీ థౌజండ్ రూపీస్కి ఆఫర్లు ఇచ్చేస్తామండి. అంటే ఆఫర్ కాబట్టి కొంచెం తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి స్టాక్ అయితే. మెయిన్ మన ప్లస్ పాయింట్ ఏంటంటే శారీస్ డిఫెక్ట్ ఉండవండి, ఫ్రెష్ స్టాకు. బట్ కొన్ని కలర్స్ షార్టేజ్ ఉన్నందువల్ల ఈ శ్రావణ మాసంలో చక్కగా ఆఫర్ ఇచ్చేస్తున్నానండి. Only thousand rupees. ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు, శారీ మొత్తం ఓపెన్ చేసి చెక్ చేసుకో, ఎక్కడ డిఫెక్ట్ మాత్రం ఉండే ఉండదండి. శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయి చూడండి. ఇందులో బ్లాక్ కలర్, సేమ్ ఫ్యాబ్రిక్లో బ్లాక్ కలర్ ఉందండి. చినాన్ సిల్క్ అండి, హ్యాండ్లూమ్ ప్రొడక్ట్, మంచి సాఫ్ట్ క్లాత్, లైట్ వెయిట్ ఉంటుంది. ఇంకా పెట్టుబడులు పెడితే అదిరిపోతాయండి శారీస్, అంత బాగున్నాయి. మన బడ్జెట్లో తక్కువ బడ్జెట్లో వచ్చేస్తాయి బ్యూటిఫుల్ శారీస్.
సరే చూడండి ఎంత బాగుందో, సూపర్ షేడ్ అండి, ఎక్స్క్లూజివ్ శారీ అండి. చూడండి ఈ శారీ గిఫ్ట్ పెడితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు చెప్పండి. మన బడ్జెట్లో తక్కువ బడ్జెట్లో మనకు వచ్చేస్తుంది, జస్ట్ థౌజండ్కి వచ్చేస్తుంది. మనం గిఫ్ట్ పెడితే ఒక two thousand five hundred, two thousand eight hundred sari ఎంత గ్రాండ్గా ఉంటుందో ఏ మాత్రం తీసిపోతుంది ఈ ఫ్యాబ్రిక్ అయితే, అంత గ్రాండ్గా ఉంటుంది. మంచి డుబియానా సిల్క్ అండి విత్ కాశ్మీరీ వర్క్, మంచి బెనారస్ శారీ అండి, సూపర్ ఉందని చెప్పేది. ఏ ఫ్యాబ్రిక్ తీసుకున్నా ఆ ఫ్యాబ్రిక్ డిఫరెంట్గా ఉంటుంది. ఈ డుబియానా సిల్క్లో ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ షార్ట్ ఉంది, మీకు సెట్ చూపించేస్తాను. ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ రిపీట్ చేయట్లేదండి వీవరు, అందుకని కలర్ చార్ట్ ఉంటే ఆఫర్లో ఇచ్చేస్తాను. Just thousand rupees. మంచి మెజెంటా షేడ్ అండి, గ్రే కలర్, మంచి సాఫ్ట్ క్రేప్ సిల్క్ అంటే cloth, jute silk. Different fabrics ఉన్నాయండి, ఒకే ఫ్యాబ్రిక్ అయితే లేవు, డిఫరెంట్ ఆల్ ఫ్యాబ్రిక్స్ కలిపి చూపిస్తున్నాను మీకు. నచ్చిన ఫ్యాబ్రిక్ మీరు పర్చేజ్ చేసుకోండి. Just thousand rupees ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు. బ్యూటిఫుల్ శారీస్, బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నవి. ఒక్కొక్క పీస్ చూస్తుంటే ఎక్సలెంట్గా ఉన్నాయండి. సరే చూడండి ఎంత బాగుందో. కచ్ వర్క్ అండి శారీ, బార్డర్ పైన కచ్ వర్క్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ ఎంత ఉంటుందో మీకు ఐడియా ఐడియా ఉండే ఉంటుందండి, అంత కాస్ట్లీ శారీ ఇది. Fancy Mangalagiri, Kanchi crepe silk, మంచి కలంకారీ డిజైన్ వస్తుంది. ఫస్ట్ మనం ఎల్లో శారీ ఓపెన్ చేసాం కదండి, సేమ్ అదే క్లాత్లో colour change, blue colour combination.
మంచి జూట్ సిల్క్, స్మాల్ బార్డర్, డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ అయితే. ఇది మణిపూరి సిల్క్ అండి. Cloth soft cloth, light weight ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. జస్ట్ థౌజండ్ రూపీస్ అండి. ఇది మంచి జార్జెట్ శారీ అండి. జార్జెట్లో బార్డర్లో ఇట్లా వర్క్ వస్తుంది. మళ్ళీ శారీలో వచ్చేసరికి ఇట్లా మనకు బాగుంది డిజైన్ వస్తుందండి. చాలా బాగుందండి శారీ అయితే. సింగిల్ పీస్ కాన్సెప్ట్ అది. Colour chart Maheshwari silk with Kanchi border, మంచి డిజిటల్ సిల్క్, మంచి ఆర్గంజా సిల్క్ అండి. బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయండి. శారీస్ ఎవరు మిస్ కావద్దు. మంచి కలెక్షన్, బెస్ట్ ఆఫర్లో వచ్చేస్తున్నాయి మన శారీస్ అయితే. మీకు నచ్చిన శారీస్ ఇమీడియట్గా పర్చేస్ చేసుకోండి, లేట్ చేయొద్దు. ఎందుకంటే ఆఫర్ శారీస్ కాబట్టి తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతుంది స్టాక్ అయితే. శారీస్ మెయిన్ మనకు ఫ్రెష్ స్టాక్ కాబట్టి మంచి రెస్పాన్స్ వస్తుందండి మీ దగ్గర నుంచి. చూడండి ఎంత బాగున్నాయి శారీస్ అయితే. మంచి catalogue saris, designer saris, different different designs designs ఉన్నాయండి. బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయండి. ఇది చూడండి ఎంత బాగుంది sari. Any sari only one thousand rupees. చూసారు కదండి కలెక్షన్, చాలా మంచి కలెక్షన్, అందరికీ అందుబాటు ప్రైజ్లో మంచి బ్యూటిఫుల్ శారీస్, బెస్ట్ ఆఫర్లు. ఈ శ్రావణ మాసంలో మంచి ఆఫర్ ఇస్తున్నామండి. ఎనీ కలెక్షన్ మనం చూసిన కలెక్షన్ ఓన్లీ థౌజండ్ రూపీస్ అంటే. మీకు నచ్చిన శారీ, నచ్చిన కలర్ కాంబినేషన్, నచ్చిన ఫ్యాబ్రిక్, స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా పంపిస్తాం. నియరెస్ట్ ఉంటే, కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా సరే మన స్టోర్కి తప్పకుండా మీరు విజిట్ చేయండి. మీరు విజిట్ చేస్తే మన దగ్గర ఫ్యాబ్రిక్ చూడగలుగుతారు. బెస్ట్ ప్రైస్, జెన్యున్ ప్రైస్ ఉందా లేదా, మార్కెట్కి మనకి ఎంత వేరియేషన్ చూపిసి మీకు చూపిస్తామండి. తప్పకుండా మన స్టోర్ విజిట్ చేసి పెట్టుబడి శారీస్ కావాలన్నా, ఫ్యాన్సీ కావాలన్నా, హ్యాండ్లూమ్స్ కావాలన్నా, కంచి పట్టు కావాలన్నా, గద్వాల్ పట్టు కావాలన్నా, మంగళగిరి పట్టు కావాలన్నా, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఏ ఫ్యాబ్రిక్ కావాలన్నా సరే బెస్ట్ ఆఫర్ ఇస్తున్నామండి. ఆఫర్ శారీస్ చక్కగా మీరు పర్చేస్ చేసుకొని నచ్చిన శారీస్ మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. నమస్తే అండి, మరొక బ్యూటిఫుల్ ఐటమ్ తోటి కలుస్తాం.